బద్రీనాథ్ సినిమాలో విగ్రహాన్ని బ్రిడ్జ్ నుంచి నీళ్లలోకి విలన్ విసిరేస్తున్నప్పుడు ఒక అద్భుతమైన బీజిఎం వస్తుంది. సంకర్షణ సత్య నిర్ఘోషణ వేదవాగ్భూషణ బద్రీనారాయణ. సంకర్షణ అన్నది వాసుదేవుడైన ఆ విష్ణుమూర్తికి మరో పేరు. బలరాముణ్ణి కూడా ఈ పేరుతో పిలుస్తారు. మంచి ఆకర్షణ కలిగి ఉన్నవాడా అన్నట్టు అర్థం తీసుకోవచ్చు. నిజాన్ని బలంగా చెప్పడాన్ని సత్య నిర్ఘోషణ అంటారు. వేదముల్లో చెప్పిన గొప్ప మాటలను అలంకారంగా కలిగి ఉన్నవాడా బద్రీనారాయణ అని అంటున్నారు. నెక్స్ట్ లైన్స్లో విశ్వ పరిపోషణ విబుధ పరితోషణ చక్రధర భూషణ పద్మకళలోచన పాప నిర్మోచన బద్రీనారాయణ. ఈ విశ్వాన్ని పరిరక్షించి పోషిస్తున్నవాడా, మునులు ఋషులు దేవతల వంటి వారికి ప్రియమైనవాడా, వారిని సంతృప్తిపరచగలిగేవాడా, ఆ సుదర్శన చక్రాన్ని అలంకారం కింద కలిగి ఉన్నవాడా, పద్మముల వంటి అంటే లోటస్ వంటి కన్నులు గలవాడా, పాపాల నుండి విమోచన కలిగించే ఓ బద్రీనారాయణ అని అంటున్నారు. నెక్స్ట్ లైన్స్లో ప్రళయ విచ్ఛేదన విలయ సమ్మూర్ఛన తనుజ దుష్టగణ సంహరణ రణభీషణ. ప్రళయం మన మీద విరుచుకుపడుతుంటే దాన్ని ఛేదించేవాడు, విలయం ముంచేస్తుంటే దాన్ని మూర్ఛపోయేలా చేయగలిగేవాడు, చెడ్డవాళ్ళైన రాక్షసుల గుంపుని సంహరించే శౌర్యం కలిగి ఉన్నవాడు, యుద్ధంలో నిష్ణాతుడైన ఆ బద్రీనారాయణుడు అని చెప్తున్నారు. ఇక లాస్ట్ లైన్స్లో ధర్మ సంస్థాపన దుర్యనారాయణ దురిత సంకాస సంక్లేశ నిశ్శేషణ ప్రబల మణిబంధన కుటిల రిపుభంజన బద్రీనారాయణ అంటారు. ధర్మాన్ని నిలబెట్టడమే బాధ్యతగా కలిగిన ఓ నారాయణ, సరిసమానంగా మా బాధలన్నింటినీ పరిపూర్ణంగా తొలగించేవాడు స్వామి నువ్వు. కుతంత్రాలతో కూడిన శత్రువుల్ని ధ్వంసం చేయడానికే కంకణం కట్టుకున్నవాడివి ఓ బద్రీనారాయణ అని అంటున్నాను అనమాట. చాలా అద్భుతంగా రాశారు కదా. ఇది రాసింది చైతన్య ప్రసాద్ గారని విన్నానబ్బా. నిజంగా ఏం రాశారండి. థియేటర్లో విన్నదానికన్నా ఇక్కడ వింటుంటే ఖచ్చితంగా గూస్ బంప్స్ అయితే వస్తున్నాయి కదా. మరి ఇలాంటి విశేషాలు మరిన్ని తెలుసుకోవాలనుందా? మరి ఇంకెందుకు లేటు, ఫాలో అవ్వకపోతే ఫాలో అయిపోండి Vendithera Vaakitlo.